సీత శివకృష్ణ ఇంట్లో ఉంటుంది కదా, అప్పుడు లలిత సీతతో ఇలా అంటూ ఉంటుంది, అసలు టీచర్ గారిపై నీకు అనుమానం ఏంటే అని చెప్పి అడుగుతూ ఉంటే, ఎందుకో ఒక్కొక్కసారి ఆవిడ్ను చూస్తే సుమతి అత్తమ్మేమోనని అనుమానంగా ఉంది అని చెప్పి సీత అంటుంది. ఆ మాట విన్న శివకృష్ణ లలిత ఇద్దరు కూడా షాక్ అవుతారు. నానా ఒక పని చేద్దాం, ఒకసారి మీ ఫోన్ నుంచి టీచర్ గారికి ఫోన్ చేయండి, అప్పుడు టీచర్ గారు ఏం మాట్లాడతారో చూద్దాం అని చెప్పి సీత చెప్తూ ఉంటే శివకృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఫోన్ చేయండి నానా అని చెప్పి సీత చెప్పడంతో శివకృష్ణ విద్యాదేవికి ఫోన్ చేస్తాడు. విద్యాదేవి ఫోన్ లిఫ్ట్ చేయగానే సీత వాళ్ళ నాన్న శివకృష్ణను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే, మీరా అన్నయ్య ఎలా ఉన్నారు అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే, అందరం బాగున్నామమ్మా, మొన్న కలిసినప్పుడు సీత బొటిక్ పెట్టడానికి మీరే కారణమని చెప్పింది, అందుకు thanks చెప్దామని చేశాను అని చెప్పి శివకృష్ణ అంటాడు. సీత ఏమైనా పరాయిదా, నాకు మేనకోడలే కదా, మేమిద్దరం అత్త కోడలమే కదా, సీతకు నేను మేనత్తనే కదా అని చెప్పి విద్యాదేవి అనటంతో ఇక ఆ మాటలు వింటున్న సీత రామ్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో విద్యాదేవి సుమతని తెలిసిపోయిందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.